నమస్తే వెల్కమ్ టు పీపుల్ టీవీ న్యూస్ బాల్ నగర్ జోన్ డీసీపీ ప్రెస్ మీట్ బాలనగర్ నగర్ డీసీపీ కార్యాలయంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు మేడ్చల్ జిల్లా కుతుబులపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పార్టీ గాజుల రామారంలో జరిగిన కాల్పుల ఘటనలోని నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు ఈ నెల ఇరవై ఏడో తారీఖున అర్ధరాత్రి గాజుల రామారాం ఎలెన్ బార్ సమీపంలో జరిగిన ముఖ్య నిందితుడు నరేష్ ఆదర్శాలతో కాల్పులు జరిపిన అనుచరుడు శివా నరేష్ మంది నిందితులను పట్టుకున్నామని వారి వద్ద నుండి ఒక ఎల్లీగల్ దేశీయ తుపాకీ ఎనభై ఏడు రౌండ్ల బుల్లెట్లు మూడు కార్లు ఒక ద్విచక్ర వాహనం స్వాధన పరుచుకున్నామని తెలిపారు నరేష్ అనే వ్యక్తిపై దుండిగల్ పోలీస్ స్టేషన్ లో నాలుగు సంకారెడ్డి పోలీస్ స్టేషన్ లో ఒకటి ఇంకా కొద్దిగా నేర చరిత్ర ఉందని తెలిపారు పోలీసులు నిందితుడు నరేష్ ను పట్టుకున్నాక పలు ల్యాండ్ సెటిల్మెంట్లలో నిందితుడు సూత్రధారిగా ఉండి భయభ్రాంతులకు గురి చేశాడని మరి కొందరు బాధితులు పోలీసులకు ఫిర్యాద్ చేస్తున్నారని తెలిపారు గాజుల గాజురామారం దగ్గర జరిపిన కాల్పుల ఘటనలో రెండు రౌండ్ కాల్పులు జరిపారని అతనికి సహకరించిన వారిని కూడా అదుపులోకి తీసుకుని విచారించగా నెల రోజుల క్రితం బీహార్ నుండి దొంగతనంగా తుపాకీతో పాటు వంద బుల్లెట్లు కొనుగోలు చేశారని తెలిపారు ఇతరపై రఫీ షీట్ తో పాటు వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశామని రిమాండ్ కు తరలించామని తెలిపారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇంటర్వ్యూనింగ్ నైట్లో జీడ్గట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎల్ఎన్ బార్ దగ్గర ఫారెన్ రెస్టారెంట్ దగ్గర జరిగినటువంటి గొడవలో దాదాపు పదిహేను మంది నేరస్తుల్ని అదుపులోకి తీసుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్ పంపడం జరుగుతుంది ఇందులో వివరాలు చూస్తే పూర్ణిమ అజయ్ చంద్ర అండ్ గౌతమ్ వీళ్ళు ముగ్గురు కూడా మల్లంపేట నుంచి గాదుల రామారంలో వెళ్తున్న క్రమంలో వాళ్ళ బైక్ పెట్రోల్ అయిపోవటంతో ఎల్లెన్ ఎల్ఎన్ బార్ దగ్గర ఉన్నటువంటి లో పెట్రోల్ తీసుకునేటువంటి క్రమంలో ఆ బార్ సంబంధించిన వాళ్ళు చూడటం అటగించటం అటగించిన క్రమంలో వీళ్ళు తిరగబడి వాళ్ళ మీద గొడవ పడటం ఈ గొడవ జరుగుతున్న ప్రాసెస్లో ఈ పూర్ణిమ ముందే పరిచయం ఉన్నటువంటి నరేష్కి శివకు ఫోన్ చేయడం వాళ్ళు ఉట్టిన కార్ వెహికల్ బెల్లిన వెహికల్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని అక్కడికి రావడం రావడంతో పాటు అప్పటికే నరేష్ దగ్గర ఉన్నటువంటి ఒక కంట్రీమేడ్ పిస్టల్ని అనాథరైజుడిగా లైసెన్స్ లేకుండా ఉన్నటువంటి పిస్టల్ని అతని స్వాధీనంలో ఉంటుంది ఆ పిస్టల్ని శివ తీసుకొని నరేష్ ఆదేశాలతో ఎమ్మంటే రాగానే ఫైర్ ఓపెన్ చేయడం ఆ పైర్లో వాళ్ళు తప్పించుకోవడం తర్వాత ఇతను కారు వెహికల్ తోటి వాళ్ళని గుద్దే ప్రయత్నం చేయడం అందులో వాళ్ళు తప్పించుకొని గాయాల పాలు పారిపోవడం జరుగుతుంది ఇందులో ఈ నరేష్ శివతో పాటుగా వచ్చినటువంటి వ్యక్తులు సోహెల్ శాంసన్ నరేందర్ మరియు ఉజ్వల్ వీళ్ళందరూ కూడా బెలన వెహికల్ రావడం జరిగింది నరేష్ శివ కార్ వెహికల్ వస్తారు అదేవిధంగా వీళ్ళతో పాటు ఈ ఒక నెల రోజుల క్రితమే అంటే అగస్టు మంత్లు అని చెప్తున్నాడు ఇంకా పూర్తిగా మనం సమాచారం తీసుకోవాల్సి ఉంది ఇది హిస్టల్ బీహార్ పోయి అక్కడ అప్పటికే ఇక్కడ మన ఇక్కడ పనిచేసి మళ్ళీ బీహార్ వెళ్ళిపోయినటువంటి అమిత్ అమిత్ సాయంతో వీళ్ళ ఫ్రెండ్స్ నరేష్ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సమీర్ బుగ్గప్ప కరణ్ జగ్గు వీళ్ళతో కలిసి బీఆర్ వెళ్ళి అమిత్ తోటి ఒక కంట్రీమేట్ పిస్టల్ని ఒక హండ్రెడ్ లైవ్ రౌండ్స్ని తీసుకొచ్చుకోవడం జరుగుతుంది అంటే అప్పటికే నరేష్ కొంచెం రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు చేయడం అక్కడక్కడ ఇంకా ఆయన మీద నేర చరిత్ర బాగానే ఉన్నది ఇప్పటికే మనకి ధుల్లిగల్ పిఎస్లో నాలుగు కేసులు రంగారెడ్డిలో ఒక కేసు ఉండేట్టుగా మనకి సమాచారం ఉంది ఇవి కాకుండా ఇంకా కూడా నమోదు కానీ కానీ ఇంకా రెవెన్యూ జిహెచ్ దగ్గర కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయని తెలుస్తుంది ఇవన్నీ కూడా పెద్ద మార్చాలని అయితే మనకి స్పెసిఫిక్ గా లేదు కాకపోతే ఇతను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంది కాబట్టి ఏమన్నా అందులో ఉపయోగించుకోవాలి లేకపోతే బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో తెచ్చుకున్నట్టుగా మనకు తెలుస్తుంది ఇంకా కూడా దెక్కకు పోతే మనకి అది కూడా తెలిసే అవకాశం ఉంటుంది రౌండ్స్ నిన్న అక్కడ ఒక రెండు ఫైర్ చేయడం జరిగింది గాడిలోకి ఒకటేమో ఏం చేసి చేయడం జరిగింది కొన్ని ఏమో ప్రాక్టీస్ చేశాడు చెప్తున్నాడు మధ్య మధ్యలో అక్కడ ఓవరాల్ లో ఆ ప్రాక్టీస్ లో వాడి ఉంటాడు మనం అనుకుంటున్నాడు ఇవన్నీ అక్కడే బీహార్ లోనే ఈ అమిత్ అన్ని ఇంతకుముందు ఆల్రెడీ ఇక్కడ పని చేసిపోయే పరిచయం ఉంది కాబట్టి ఇతరులు పోయి మళ్ళీ అక్కడ ఉంటున్నాడు ఇప్పుడైతే ఒకటే ఉన్నది మన కాడ మన సమాచారం మన ఎకరా తెలిసింది ఒక కంట్రీమేడ్ పిస్టర్ కంట్రీ లైవ్ తెలిసింది తెచ్చుకుంటే తెలుస్తుంది మళ్ళీ కూడా పోలీస్ కస్టడీ తీసుకుంటాం మళ్ళీ అన్ని కూడా పూర్తి స్థాయిలో సోదాలు చేస్తాం వీళ్ళ ఇల్లు ఇలా పక్కన ఉన్నట్టు